హాయ్ అండి, నేను మీ Gautami. Welcome to Vrinda Vihaan vlogs. మీరు ఎప్పుడైనా గడ్డకట్టిన చెరువుని చూసారా? మనకి ఇండియాలో ఎండిపోయిన చెరువులు, పూడుకుపోయిన చెరువులు అలా ఉంటాయి కదా! అలా ఇక్కడ కెనడాలో మనకి గడ్డకట్టిన చెరువులు చూడొచ్చు. ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. మాకు లాస్ట్ వన్ వీక్ నుంచి ఫుల్ స్నో పడుతుంది. అండ్ దాంతోపాటు వర్షాలు కూడా, ఎక్కడికి వెళ్ళడానికి లేదు. అలా ఉండి ఉండి బోర్ కొట్టి ఈరోజు వర్షం ఆగింది, వెళ్దాంలే అని స్టార్ట్ అయ్యాము. ఏ ముహూర్తాన్ని అనుకున్నామో మేము కార్లో ఉన్నంతసేపు లేదు, ఇలా దిగి దిగిన వెంటనే ఇట్లా స్నో పడిపోతుంది. ఈ స్నో కూడా వడగళ్ళలా పడుతుంది. చూస్తే చిన్న చిన్న సగ్గుబియ్యం లాగా అనిపించింది. మనకి వర్షం వడగళ్ళ వర్షం పడుతుంది కదా, అట్లానే ఇక్కడ స్నో వడగళ్ళు అనమాట. నేను ఇదే ఫస్ట్ టైం ఇట్లా స్నో వడగళ్ళు చూడడం. చూసారు ఎంత చిన్నగా ఉన్నాయో. నాకైతే నిజంగా సగ్గుబియ్యం చూసిన ఫీలే వచ్చింది, భలే ఉంది అందంగా అని. కానీ టప్ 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 అని మీద పడుతున్నాయి. అనవసరంగా రాంగ్ టైమింగ్లో వచ్చాము, వెదర్ ఫోర్కాస్ట్ చూసుకొని రావాల్సింది అనుకున్నాము. బట్ అన్ఫార్చునేట్లీ అట్లా స్నోకి దొరికిపోయాం. ఇంకా చేసేది ఏముంది అని ఎట్లానో జాకెట్లే కదా, అలా వడగళ్ళు పడుతూ ఉంటే నడుస్తూ ఉన్నాము. అదో డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. నార్మల్గా అట్లా వడగలు పడితే బయటకు రాము కదా, వచ్చాక పడింది కాబట్టి ఇంక అట్లా తిరిగాము. ఇదే చెరువు చూసారా, స్టార్టింగ్ లో బర్డ్స్ ఉన్నాయి. అది ఒక కార్నర్. ఇది మొత్తం గడ్డ కట్టేసింది. గడ్డ కట్టింది కదా అని చెప్పి దీని పైకి ఎక్కామనుకోండి, మనకు తెలియదు కదా అది ఎంత లోతు ఉంటుందో. సడన్ గా బ్రేక్ అయ్యి లోపల పడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. మనకి కార్తికేయ టూ మూవీలో అట్లా ఐస్ రోడ్డు మీద వెళ్తారు కదా, అట్లాంటిదే అనమాట. మాక్సిమం కెనడా అనే కాదు, ఇట్లా కోల్డ్ కంట్రీస్ అన్నింటిలో చాలా వరకు ఇది ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఎందుకంటే temperature minus fifteen minus twenty అలా ఉంటది కదా, మొత్తం ఫ్రీజ్ అయిపోయి ఉంటాయి. చెరువులే కాదు, lakes, even Niagara water falls కూడా ఫ్రీజ్ అయిపోతుంది ఈ వింటర్ టైంలో. ఈ ట్రైల్ అయితే నాకు చాలా కొత్తగా అనిపించింది ఈ ఎక్స్పీరియన్స్. సమ్మర్లో అయితే ఇంకా డిఫరెంట్ వ్యూ ఉంటదన్నమాట. ఫుల్ కలర్ఫుల్ చెట్లు, చాలా మంది పిక్నిక్ స్పాట్ లాగా వస్తారు ఈ లేక్ కి. మేము ఉండే ప్లేస్లో అయితే ఇది ఒకటే కాదు, చాలానే ఉన్నాయి ట్రైల్స్. వాకింగ్ చేసుకోవడానికి చాలా బాగుంటది. సమ్మర్ వచ్చిందంటే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇదొక డిఫరెంట్ వ్యూ అనమాట. ఫుల్ ఇలా స్నోతో ఇంకా ఈ చెరువు అంతా ఇట్లా ఫ్రీజ్ అయిపోయింది కదా. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇట్లా లైవ్ లో ఫ్రీజ్ అయిన చెరువుని చూడడము. నాకు భలే ఇంట్రెస్టింగ్ గా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.